గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ గురించి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఎవరుని బేస్ చేసుకుని, అంటే ఇది నేషనల్ ప్రాజెక్టు, దీనికి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పీపీఏ అని ఉంది, దాంతోపాటు సిడబ్ల్యూసి, ఈ రెండు నేషనల్ ఇన్స్టిట్యూట్. ఈ పీపీఏ అథారిటీ దేనికి ఉందండి? ఇప్పుడు వైట్ పేపర్ కనుక రిలీజ్ చేయాలి అని అంటే పీపీఏ ఏమన్నా మీకు సిఫార్సు చేశారా? చంద్రబాబు నాయుడు గారు ఏ హోదాతో ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేశారు? నాకైతే అర్థం కాలే. అంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైనా అథెంటిక్గా సర్టిఫై చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారి హయామంలో ఇంత వర్క్ జరిగింది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో ఇంత వర్క్ జరిగింది అని ఎక్కడైనా అథెంటిక్గా ఇచ్చారా? ఈయనెవడండి రిలీజ్ చేయడానికి? రిలీజ్ చేసి నెపం తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టుతా ఉన్నారు. నేను ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ గురించి నేను గతంలో కూడా చెప్పా, మేము అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉండి కూడా చెప్తా ఉన్నా. మీరు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లేకపోతే మీరు నిపుణులను ఎవరిని తెచ్చుకుంటారో తెచ్చుకోండి, నేను వస్తాను, ఓపెన్ డిబేట్కి వస్తాను. ఓపెన్ డిబేట్కి వచ్చి మీరు ఏం నిర్వాకాలు చేశారు, మేమేం చేశామనే దాని గురించి చర్చిద్దాం. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని కూడా పక్కన పెట్టి, వాళ్ళు ఇచ్చిన ప్రోటోకాల్స్ కూడా పక్కన పెట్టి, ఆయన ఒక నవయుగ కంపెనీకి ఒక ఒక కంపెనీకి వాళ్ళు నామినేటెడ్గా నవయుగాకి ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే నీతి ఆయోగ్ నివేదిక కూడా ఇచ్చింది రెండు వేల పదహారులో, స్టేట్ గవర్నమెంట్, అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ మాకు నేషనల్ ప్రాజెక్ట్ మాకు అప్పచెప్పండి, మేము నిర్వహిస్తాము అని చెప్పి నీతి ఆయోగ్లో రెండు వేల పదహారు రిపోర్ట్లో కూడా ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు నేషనల్ ప్రాజెక్టు వాళ్ళకి వదిలేసి ఉంటే ఈ పాటి కంప్లీట్ అయ్యేది కదా. ఈయన ప్రోటోకాల్ ఫాలో కాకుండా ఈయన వర్క్ చేసిన విధానం గురించి ఒక రెండు నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రధానంగా ఫస్ట్ నదిని డైవర్ట్ చేస్తూ ఉన్నారు. పోలవరం దగ్గర నదిని డైవర్ట్ చేసి అక్కడ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలి. కట్టి అది ఎప్రో ఛానల్ మీదుగా, స్పిల్వే మీదుగా, స్పిల్ ఛానల్ మీదుగా నదిని డైవర్ట్ చేయాలి. ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే first approach channel, spillway, spill channel, hydraulic gates పెట్టిన తర్వాత ఆ ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టే ముందురు Coffer dam, up stream coffer dam నిర్మాణం చేయాలి. దాని తర్వాత డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయాలి. ఈ రెండు కాఫర్ డ్యాములకి మధ్యలో ఉన్నది ఈసీఆర్ఎఫ్ డ్యామ్, అక్కడ నిర్మాణం చేస్తారు. ఆ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కిందన ఉండేదే డయాఫ్రమ్ వాల్. ఆ డయాఫ్రమ్ వాల్ అంటే ఫౌండేషన్. కిందన రాతి నేల తగిలేదాకా అది యాభై మీటర్లు ఉండొచ్చు, వంద మీటర్లు కిందకైనా ఆ డయాఫ్రమ్ వాల్ని నిలబెట్టిన తర్వాత అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ దానిపైన నిర్మాణం చేయాలి. ఈ ప్రోటోకాల్ ఎవరిని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని అడిగినా వీళ్ళు ఎవరైనా చెప్పేదే ఇది. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పిదం ఏంటంటే స్పిల్వే స్టార్ట్ చేశాడు, అప్రోచ్ ఛానల్ స్టార్ట్ చేశాడు, స్పిల్ ఛానల్ స్టార్ట్ చేశాడు. దీంతో పాటు హైడ్రాలిక్ గేట్స్ ఇంకా పెట్టలేదు అనుకోండి. ఇవి చేస్తూ ఇంకో పక్కన కాఫర్ డ్యామ్ పూర్తి చేయకుండా సగం కాఫర్ డ్యామ్ కట్టాడు. అదే రకంగా డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ కూడా సగం కట్టారు. దీంతో పాటు డయాఫ్రమ్ వాల్ని సగం స్టార్ట్ చేశాడు. ఇవన్నీ ఒక్కసారి పెట్టుకోవడం వలన ప్రకృతి మన చేతిలో ఏమి ఉండదు. వరదలకి వచ్చినప్పుడు లాస్ట్ టైం రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా, అప్పుడు వచ్చిన హైయెస్ట్ ఫ్లడ్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్ వాటర్ వచ్చినప్పుడు ఒక కిలోమీటర్న్నర వెడల్పు నుంచి నది వెళ్ళాలండి. వీళ్ళు తీసుకొచ్చి కాఫర్ డ్యామ్ని ఒక పక్కనేమో ఎనిమిది వందల మీటర్లు ఎంతో పూడ్చారు, ఒక పక్కన నాలుగు వందల మీటర్లు ఓపెన్ పెట్టారు, ఇంకో పక్కన రెండు వందల మీటర్లు. ఇంత వాటర్ వచ్చినప్పుడు ఏమవుతుంది, హై వెలాసిటీ ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్ ప్రెషర్, నాకు తెలిసి లక్ష క్యూసెక్ ప్రెషర్ అవుతుంది. అంత హై వెలాసిటీ వాటర్ రావడం వలన డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయింది, కిందన ఉన్న డయాఫ్రమ్ వాల్ని ఎత్తుకుని వెళ్ళిపోయింది. దాంతోపాటు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో పెద్ద పెద్ద స్కవర్స్ పడినాయి, అగాధాలు అంటే గొయ్యలు గొయ్యలు కింద పడిపోయినాయి. పడిపోవడం వలన ఈ పోలవరం ప్రాజెక్ట్ డిలే అయింది. ఈ తప్పిదాలు చేసింది ఏ ప్రభుత్వంలో జరిగిందండి? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కాదా? మళ్ళీ నేను నిన్న ఆయన నివేదిక నివేదిక ఇచ్చిన దాంట్లో ఈయనే డెబ్బై శాతం ఎనభై శాతం కంప్లీట్ చేశాడంట, జగనన్న గారు కేవలం రెండు శాతం మూడు శాతం చేశారని చెప్తా ఉన్నారు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, coffer dam, up stream coffer dam ఎవరి హయామంలో కంప్లీట్ అయిందండి? జగనన్న ప్రభుత్వంలో కాదా? డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ ఎవరి హయామంలో కంప్లీట్ అయిందండి? జగనన్న ప్రభుత్వంలో కాదా? మొత్తం స్పిల్వే కంప్లీట్ చేసి హైడ్రాలిక్ గేట్స్ పెట్టి నీరుని నదిని డైవర్ట్ చేసి ఈ స్పిల్ ఛానల్ మీదుగా పంపించింది ఎవరి హయామంలో పంపించారండి ఈ నీరంతా కూడా? జగనన్న గారి ప్రభుత్వంలో కాదా? మరి ఇన్ని కంప్లీషన్ చేసిన ప్రభుత్వం జగనన్న గారి ప్రభుత్వం అయితే కేవలం జగనన్న నాలుగు శాతమే కంప్లీట్ చేశాడు, ఐదు శాతమే కంప్లీట్ చేశాడని తప్పుడు లెక్కలు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే ముందర పోలవరం ప్రాజెక్టు ఇంత అనర్థానికి దారి తీసిన కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా.
మరి ఇన్ని అబద్ధాలు చెప్తూ ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తారు, ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తారు. నిజంగా జగనన్న వచ్చిన తర్వాత ఆ స్కవర్స్ పడిన చోట ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలో అక్కడ హైడ్రాలిక్ కంపాక్షన్ చేసి శాండ్ని కొన్ని లక్షల టన్నుల శాండ్ని తీసుకుని దాన్ని అంతా కూడా ఒక నున్నగా క్రికెట్ స్టేడియంలో తయారు చేశారు, గ్రౌండ్ లాగా. దానిపైన అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కడతారు. ఇవన్నీ పక్కన పెడితే ఇంకా రాబోయే రోజుల్లో కొన్ని అనర్థాలు కూడా జరిగేదానికి అవకాశం ఉంది. ఒకటి, కాఫర్ డ్యామ్ యొక్క పీరియడ్, అది సస్టైన్ అయ్యే పీరియడ్ కేవలం మూడు సంవత్సరాలు అనుకుంటా నాకు తెలిసి. మరి కాఫర్ డ్యామ్ మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగైదు సంవత్సరాల క్రితం మొదలుపెట్టారు. మరి దాని టెన్యూర్ ఎంత ఎన్ని ఎంతకాలం ఉంటుంది, దాని స్పాన్ ఎంత ఎంతకాలం ఉంటుంది? మళ్ళీ కాఫర్ డ్యామ్ ఇప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కింద ఉన్న డయాఫ్రమ్ వాల్ ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా, అంటే ఇంకొక డయాఫ్రమ్ వాల్ కట్టాలా అక్కర్లేదా అనే దానిపైన నిర్ణయం తీసుకోవాలా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకమైన భాగస్వామి కింద ఉన్నాడు. మరి భాగస్వామి కింద ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ని డిమాండ్ చేయాలి కదండి. డిమాండ్ చేసుకోకుండా నాలుగు సీజన్లు పడుతుంది అంటే నాలుగు సంవత్సరాల్లో కానీ నేను ఏం చెప్పలేను అనే మాట ఎట్లా మాట్లాడతారు? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు ఆయన ఒక స్పెషల్ ప్యాకేజ్ ఒప్పుకుని ఇరవై వేల కోట్లు పోలవరం ప్రాజెక్టుకి ఇస్తే సరిపోతుంది అని ఆయన ఒప్పుకున్న మాట నిజం కాదా? సాక్షాత్తు కేంద్ర మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారు ఒక సందర్భంలో కూడా చెప్పారు. మరి జగనన్న వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడండి? జగనన్న వచ్చిన తర్వాత ఆయన కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, ప్రధానమంత్రి గారితో మాట్లాడి రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ రెండు వేల పంతొమ్మిది ఇరవైకి గాను యాభై ఐదు వేల కోట్లు అవుతుంది, దాన్ని ఆమోదించండి అని కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్ళిన తర్వాత జలశక్తి మినిస్టర్ ఆమోదించింది నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఎంతో దాన్ని ఆమోదించారు, పీపీఏ ధృవీకరించింది. మరి ఇవన్నీ కూడా ఎవరి ప్రభుత్వంలో జరిగినాయి? జగనన్న ప్రభుత్వంలో కాదా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు మాట్లాడుతూ